పెద్దలు, గౌరవనీయులు చక్కటి మాటలు మనకు అందించినారు. మరి
Merry Merry Christmas.
Happy happy Christmas.
వారు కూడా మనతో వారి యొక్క గ్రీటింగ్స్ ను, వారి శుభ
God's loves him.
ఈరోజు కోట్లాది మంది జరుపుకునేటువంటి ఏకైక పండుగ క్రిస్టమస్ పండుగ. ఈ దేశం ఆ దేశం అనేది కాకుండా భారతదేశంతో సహా ప్రపంచంలోని వివిధ దేశాలలో 25 డిసెంబర్ ఈ తేదీ మారది, ముహూర్తం మారది. ఈ పండుగ క్రిస్టమస్ పండుగ ప్రతి ఏటా పవిత్రమైనటువంటి స్థానంలో పవిత్రమైనటువంటి హృదయంతో ఆ యేసుక్రీస్తును ప్రార్థించేటువంటి పండుగ ఈ క్రిస్టమస్ పండుగ. ప్రతిరోజు ప్రార్థిస్తాం, కానీ ఈనాడు యొక్క ప్రార్థనకు ప్రత్యేకతలు ఉంటాయి. యేసు ప్రభు ఈ విశిష్టమైనటువంటి క్రిస్టమస్ రోజున ఆయనకు అన్ని ద్వారాలు తెరిచి ఉంటాయి. ఆయన దర్శించుకోవడానికి కావాల్సినటువంటి ద్వారాలన్నీ మన కోసం తెరిచి ఉంటాయి. ఆ ద్వారాలు తెరిచున్నప్పుడు వారు మనకు స్పష్టంగా ప్రత్యక్షంగా కనబడకపోయినా వారి ఆశీర్వాదం ఆ కనిపించినటువంటి ద్వారాల ద్వారా మనకు లభిస్తాయి.